నమస్తే, welcome to Praja Pilupu news. Patancheru corporator Metta Kumar Yadav ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చేరు కార్పొరేటర్ మెట్టుకుమార్ యాదవ్ ఆధ్వర్యంలో మంగళవారం పటాన్చెరు డివిజన్ 113 పరిధి జీహెచ్ఎంసీ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ ప్రొటెం చైర్మన్ వి గీతా భూపాల్ రెడ్డి, నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ మంజుశ్రీ జయపాల్ రెడ్డి, భారతీనగర్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా విద్యానికేతన్ పాఠశాల ప్రిన్సిపల్ తేజ ఆధ్వర్యంలో, యూరో కిడ్స్ పాఠశాల ప్రిన్సిపల్ మహేష్ ఆధ్వర్యంలో విద్యార్థులు చేసిన సాంస్కృతిక నృత్యాల ద్వారా మహిళా సాధికారత, ఈ సమాజంలో స్త్రీ యొక్క ప్రాముఖ్యతను కళ్ళకు కట్టినట్లుగా చూపించారు. అనంతరం వివిధ ప్రముఖ రంగాల్లో తమ అద్భుత సేవలను అందిస్తున్న పలువురు మహిళలకు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ప్రత్యేకంగా సన్మానించి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు మాట్లాడుతూ పటాన్చెరు డివిజన్ పరిధిలోని మహిళలందరికీ కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ అన్ని వేళలా అండదండలుగా నిలుస్తున్నారని, ఏ ఉపాధి లేని మహిళలకు తన సొంత ఖర్చులతో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రంలో శిక్షణ అందించి, అలాగే తన సొంత నిధులతో కుట్టు మిషన్లు కూడా అందజేసి తమ కుటుంబాన్ని పోషించుకునే సామర్థ్యాన్ని మహిళలకు అందజేశారని, కార్పొరేటర్ తన సొంత నిధులతో మహిళలకు స్కూటీలను అందజేసి మహిళల స్వశక్తిని బలపరిచారని కొనియాడారు. నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ హయాంలో కేసీఆర్ పేదింటి ఆడపిల్లల వివాహాలకు కళ్యాణ లక్ష్మి పథకం పేరుతో ₹1,00,000 అందజేశారని, గర్భవతిగా ఉన్న చెల్లెమ్మలకు పౌష్టికాహార లోపం రాకుండా న్యూట్రిషియన్ కిట్లు, అలాగే ప్రసవం అనంతరం పసిబిడ్డలకు కానుకగా కేసీఆర్ కిట్లు అందజేసి మహిళలకు పెద్దపీట వేశారని తెలియజేశారు. అదే బాటలో మన బీఆర్ఎస్ నాయకులు పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ కూడా తన డివిజన్ పరిధిలోని మహిళలకు అన్ని రకాలుగా అండగా ఉంటూ ఆదర్శంగా నిలుస్తున్నారని అభినందించారు. కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ మాట్లాడుతూ మహిళా సాధికారతను ప్రోత్సహిస్తూ వారి స్వశక్తిని పెంపొందించేలా మహిళలను ప్రత్యేకంగా ఆదరించాల్సిన అవసరం ఎంతో ఉందని, మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్, ప్రజల మనిషి హరీష్ రావు ద్వారా ప్రోత్సాహం పొంది తన డివిజన్ పరిధిలోని మహిళలకు అన్ని రకాలుగా మద్దతునిస్తూ అండగా నిలవడం జరిగిందని తెలిపారు. పేద మహిళల స్వయం ఉపాధి కొరకు ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం ఉచిత కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమం మంచి సత్ఫలితాలను ఇచ్చిందని అన్నారు. ఉచిత స్కూటీల పంపిణీ ద్వారా మహిళలు ఇతరుల మీద ఆధారపడకుండా తమ కాళ్ళపై తాము చెప్పగలుగుతున్నారని చేశారు.
ఎందుకంటే మహిళల ఆశీర్వాదం చాలా గొప్పది. మహిళలు ఎటుంటే అటు విజయాలు తథ్యం.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పటికీ ప్రజల క్షేమం కోరుకునేది మహిళా పక్షపాతి బీఆర్ఎస్ పార్టీ మాత్రమే.
కాబట్టి మీరంతా కూడా మరి మెట్టు కుమార్ యాదవ్ గారికి అండగా ఉండాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఈ విషయాన్ని ప్రజలందరూ దృష్టిలో పెట్టుకోవాలని కార్పొరేటర్ కార్పొరేటర్ కొనియాడారు.
ఒక పురుషుడు మరి సక్సెస్ అయితే మరి వారి వెనకాల ఒక మహిళ ఉంది అని చెప్తారు.
ఈ కార్యక్రమంలో ఐలాపురం మనోజ్ యాదవ్, టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిన్న గోవర్ధన్ తెలంగాణ రాజ్య వేదిక వెంకటేశ్వర గౌడ్, మాజీ కార్పొరేటర్ సురేష్ యాదవ్, సోషల్ మీడియా అధ్యక్షులు నాయకులు రాజేష్, పలువురు బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు డివిజన్ పరిధిలో
కానీ ఈ రోజు నేను అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక మహిళ తనకు వచ్చేటువంటి అవకాశాలు ఉపయోగించుకొని ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే ఎవరు ఉండాలి మనకు తోడు? ఎవరు ఉండాలి? అన్నదమ్ములు ఉండాలి. ఈరోజు మన పిల్లలకి ఎవరికైనా స్కూటీలు వచ్చినాయా? ఎవరికి స్కూటీలు రాలేదు. కానీ ఇక్కడ మాత్రం మెట్టు కుమార్ యాదవ్ గారు దాదాపు ఒక 20 మందికి ఇచ్చింది, ఇంకా 20 మందికి ఇస్తామని చెప్పి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి కుమార్ యాదవ్ గారు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అందరూ ఎన్నో మాటలు చెప్పడం జరిగింది. ఈ రోజు నిన్నటికి నిన్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కూడా అన్ని అబద్ధాలే చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి తప్ప, మహిళలకు నిజంగా చిత్తశుద్ధితో ఏదైనా కార్యక్రమం చేయాలి, ఆర్థికంగా వాళ్ళని ముందుకు తీసుకురావాలి అనే విషయం మాత్రం ఒక్క మాట కూడా కరెక్ట్గా చెప్పలేదు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మనకి సోలార్ ప్లాంట్ ఇస్తామంటున్నారు. సోలార్ ప్లాంట్ ఇస్తే సంతోషమే మహిళలు, కానీ ఇళ్లలో కరెంట్ పోతుంది, ఫస్ట్ ఇళ్లలో కరెంట్ ఇవ్వండి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా 200 యూనిట్లు కరెంట్ అంటున్నారు, ఆ కరెంట్ కూడా ఫ్రీ కరెంట్ కూడా సక్రమంగా వస్తలేదు, దాన్ని ఇవ్వండి అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. మీరు ఇప్పుడు చెప్పేటువంటి మాటల కంటే ఎన్నికల కంటే ముందు చెప్పినటువంటి మాటలు, కళ్యాణ లక్ష్మి సందర్భంగా తులం బంగారం ఇస్తామన్నారు, అవి ఇవ్వండి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. కళ్యాణ లక్ష్మి చెక్కులకే దిక్కు లేదు, చూసుకునేటువంటి వాళ్ళు లేరు. దీన్ని మీరు ఇంటర్ డిగ్రీ దాకా చేస్తే మాకు ఇక్కడ రక్షణ ఉంటుంది, మేము చదువుకోగలుగుతామని చెప్పేసి చెప్పినప్పుడు కేసీఆర్ గారు ఇమీడియట్ గా రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నింటినీ కూడా ఇంటర్ డిగ్రీ కాలేజెస్ గా కూడా ఎన్హాన్స్ చేసి ఆడపిల్లలకు అండగా నిలబడినటువంటి వారు మన నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఆడపిల్ల మరి డెలివరీకి వెళ్తే కూడా మనకు ఆ డెలివరీకి వెళ్ళేటువంటి బస్సు కూడా ఫ్రీగా ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి ఆడపిల్ల పుడితే 13,000, మగపిల్లవాడు పుడితే 12,000 ఇచ్చినటువంటి మరి నాయకుడు మన కేసీఆర్ గారు అని చెప్పేసి కూడా గుర్తు చేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా ఈ రోజు ఏంటంటే న్యూట్రిషన్ కిట్స్ ఇవ్వడం జరిగింది. గర్భిణీ స్త్రీ ఉన్నటువంటి తల్లి మరి ఆరోగ్యంగా ఉండాలి అంటే వారికి మంచి పౌష్టికాహారం అందించాలని న్యూట్రిషన్ కిట్ కూడా ఇచ్చినటువంటి వారు మన కేసీఆర్ గారు అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. వీటన్నిటికంటే ఏంటంటే ఆడపిల్ల బయటికి పోతే తిరిగి క్షేమంగా ఇంటికి వస్తుందా లేదా అనేటువంటి పరిస్థితులు వస్తే సపరేట్గా విమెన్ సేఫ్టీ వింగ్ ఏర్పాటు చేసి షీటింగ్స్ ఏర్పాటు చేసి మహిళలకు రక్షణగా నిలబడింది మన కేసీఆర్ గారు అని చెప్పేసి నేను గుర్తు చేస్తాను. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒకటి ఒకటి కనుమరుగవుతా ఉంది. మీరే ఒక్కసారి ఆలోచన చేసుకుంటే మరి ఆ రోజు ప్రభుత్వంలోకి వస్తే ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. వస్తున్నాయా ఇక్కడ ఎవరైనా మహిళలకు 2,500 రూపాయలు వస్తున్నాయా? రానటువంటి వాళ్ళ చేతులు ఎత్తండి, వచ్చేటువంటి వాళ్ళ చేతులు తీసి. ఎవరికి రాలేదా? మరి పక్కన రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే మన ముఖ్యమంత్రి గారు అక్కడికి పోయి మా మహిళలకు 2,500 ఇస్తున్నామని చెప్తున్నారు. అంటే వాళ్ళు చెప్పింది అబద్ధమా కాదా?
ఈ రోజు మనం వాళ్ళు చెప్పినటువంటి మాట నమ్మి ఈ రోజు ఆలోచన చేసుకుంటే మరి 14 నెలల్లో ఒక్కొక్క నెలకు 2,500 రూపాయలంటే దాదాపు ఒక్కొక్క మహిళకు 35,000 రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అవన్నీ షాదీ కనెక్షన్కి సంబంధించి అవి కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. తులం బంగారం మాట అటు పక్కకు పెట్టినా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మనం అదేవిధంగా కేసీఆర్ కిట్ కూడా బంద్ అయిపోయింది, న్యూట్రిషన్ కిట్ బంద్ అయిపోయింది. రక్షణ విషయానికి వస్తే she teams సరిగా పనిచేస్తలేవు, బట్ ఉమెన్ సేఫ్టీ వింగ్ కరెక్ట్గా పనిచేస్తలేదు. మరి ఈరోజు మళ్ళీ మన పిల్లలు బయట పోతే తిరిగి క్షేమంగా వస్తారా అనే భయాన్ని తల్లిదండ్రుల్లో ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్తారు ఏదంటే మరి ఆ రోజు కేసీఆర్ గారు మహిళలకు ఏం చేయలేదంటారు. చేసిందా లేదా కేసీఆర్ గారు ఆ రోజు చేసిందా? ఒంటరి మహిళకు 2,000 రూపాయలు ఇచ్చింది, అంతకుముందు లేకుండే బీడీ కార్మికులకు 2,000 పెన్షన్ ఇచ్చింది. మరి అదేవిధంగా వితంతువులకు సంబంధించి 2,000 పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి సంబంధించి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఆ స్వయం సహాయక సంఘాలకు మరి డ్రెస్సులు కుట్టేయడానికి ఇచ్చి దానికి 50 రూపాయలు ఇస్తే, ఇది నాకు మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతారు ఏంటంటే మరి ఆ రోజు 25 రూపాయలు ఇచ్చింది, నేను 75 రూపాయలు ఇస్తున్నాను. ఆ రోజు కేసీఆర్ ఇచ్చింది 50 రూపాయలే, ఈ రోజు వీళ్ళు ఇచ్చేది కూడా 50 రూపాయలే అనే విషయాన్ని మర్చిపోయి అబద్ధం చెప్తున్నారు ఒక ముఖ్యమంత్రిగా అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ పటాన్ చేరులో సక్సెస్ కావాలంటే ఈ మహిళా టీం కంపల్సరీ ఉండాల్సిందే అని చెప్పి నాకు ఎందుకో సన్మానం చెప్తా ఉన్నారు. మనసు ఏదో ఫీల్ అవుతా ఉన్నాం. మాకు రూరల్ ఎట్లా ఉంటుందంటే అందరు పాపం వ్యవసాయంలో పొలానికి పొలానికి పల్లెకి వెళ్ళిపోతారు. మిమ్మల్ని చూస్తుంటే అది ఎంత కన్నుల పండగ ఉందంటే నాకు అనిపిస్తుంది నువ్వు పెద్ద డాన్ ఉన్నట్టున్నావు ఇక్కడ, అంతేనా? డానేనా? మొత్తం అదరగొడుతున్నావు అన్న, బ్రహ్మాండంగా ఉంది. ఫ్యూచర్లో ఇంకా మా ఆడబిడ్డల ఆశీస్సులు పూర్తిగా మీకు ఉంటాయని కొడతా ఉన్నా. ఇవాళ పొద్దున నేను అనుకోని అతిథిని అయిపోయింది ఇవాళ మహిళ. ఎందుకంటే పొద్దున హరీష్ అన్న దగ్గర చిన్న పని ఉంటే అన్నది పోయి ఉంటే కలుద్దాం పోగానే ఆదర్శంగా ఉన్నాడు అక్కడే అని వెంటనే హరీష్ అన్న ఏమన్నాడంటే, అమ్మా నాకు వేరే పని ఉంది, ఈ కుమార్ యాదవ్ ఏ కార్యక్రమం చేసినా బ్రహ్మాండం చేస్తాడు ప్రతిసారి. నేను అన్న ఇవాళ మా దగ్గర కూడా మా మహబూబాబాద్లో కూడా మహిళా దినోత్సవ కార్యక్రమం చేస్తున్నాడు అన్న అని చెప్పిన. నువ్వు మీ దగ్గర ప్రతిసారి అటెండ్ అవుతావు కానీ ఒకసారి పటాన్ చెరువుకి వెళ్ళి కుమార్ యాదవ్ వాళ్ళు చేసే కార్యక్రమం చూడు అని అన్నాడు. అంటే నిజంగా మిమ్మల్ని చూసాక చాలా ఇన్స్పిరేషన్ ఉందన్న, చాలా సంతోషం, గౌరవం కావాలి, అంతేనా లేదా? మా డిమాండ్ అది. ఇవాళ సన్మానం కాదు, ప్రతిరోజు మనం సన్మానం చేయాలి. ఎందుకంటే మా వదిలేదు మీ పని, మీ పప్పులు ఉడకవు, అంతేనా? మళ్ళీ మీకు చెవులు పిండాలంటే మా వదిన ఉండాల్సిందే, మీరు లైన్లో పోవాలంటే మా మహిళ ఉండాల్సిందే, అంతేనా? కాబట్టి మేము ఏ కార్యక్రమం చేసినా ఏ శుభకార్యం చేసినా ఆడబిడ్డ చేయబడాల్సిందే, మీ ముందు ఉండాల్సిందే, సక్సెస్ కావాల్సిందే. కానీ ఈ సందర్భం గుర్తు చేసుకోవాలి, ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిందంటే కూడా మన మహిళల పాత్ర ఉందా లేదా?
ఏమన్నారు? తులం బంగారాన్ని నీ అమ్మ తల్లి చలో ఓట్లయితే మన ఊరికి ఇక్కడ మహిళల మీద ఓట్లేసింది, అవునా కదా? తులం బంగారం ఎక్కడ అంటే ఈ రేవంత్ రెడ్డికి పిసరంత బంగారం కూడా దొరుకుతలేదా? దుకాణం దొరుకుతలేదా? అంటే తులం బంగారం ఇష్యూ మహిళలందరూ మొన్న ఓట్లేసి వేస్త్రీ. మళ్ళీ అంతేకాదు, రెండు మహిళలందరికీ 2500 అన్నారు. 2500 అనగానే అందరూ ఓట్లు గుర్తు. పాపం కుమారుడు స్కూటీ ఇస్తాను కానీ రేవంత్ రెడ్డి స్కూటీ ఇస్తారని ఇచ్చిట ఒక్క స్కూటీ అయినా పాపం కార్పొరేట్ నుండి సొంత ఖర్చులతో కుమార్ యాదవ్ స్కూటీలు ఇస్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డినేమో ఒక్క స్కూటీ దొరకలేదా? నేను ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా పటాన్చెరు నుంచి మీ అందరి తరఫున కూడా రేవంత్ రెడ్డి గారికి మా రాష్ట్రంలో ఉన్న మహిళలందరి తరఫున కూడా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. కనీసం ఇప్పుడైనా కనువిప్పు చేసుకొని మా మహిళలకు 2500 పెన్షన్ మీరు ఏది ఇస్తారో ఇవాటి నుంచి అయినా మొదలు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మా ఎవరైతే చదువుకునే మా ఆడి చాలా వెనుకబడ్డ ప్రాంతాల్లో అయితే తులం బంగారం కానీ అప్పో సొప్పు వేసి ఆడబిడ్డ పెళ్లి చేయాలి కష్టమవుతుంది, ఈ రేవంత్ రెడ్డి వచ్చి ఏదో ఎలగబెడతారు అనుకోని ఎవరైతే ఓటేసిరో ఆ ఆడబిడ్డ పెళ్లిలకు తులం బంగారం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం మీ అందరి తరఫున. ఇదొక్కటే కాదు, ఇంకోటి ఏమన్నాడు మొన్న పోయి స్టేడియంలో ఏం చేసిండ్రు భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తా అని చెప్పి తూతు మంత్రంగా ఏదో చెక్కు రిలీజ్ చేసింది. వాస్తవం చెప్పాలంటే ఈ చెక్కు ఇప్పటికి కాదు, మొన్న డిసెంబర్ 7 సంవత్సరం అయిందని చెప్పి వాళ్ళు ఏం చేసిండ్రు, ఒక 32-35 కోట్ల రూపాయలు చెక్కు రిలీజ్ చేసింది. ఎంత దరిద్రం అంటే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఇచ్చిన చెక్కు 3 నెలలకు బోన్స్ అయింది. అంటే చెక్కు అసలు చెల్లుబాటు కాలే. తూతు మంత్రంగా అందరికీ ఊపుతప్పుడు అన్ని ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ మహిళలకు తప్పుడు సమాచారం ఇచ్చుకుంటూ ఆ ఏదైతే చెక్కు పోయిందో అది మళ్ళీ నిన్న మహిళా దినోత్సవం రోజు మళ్ళీ మేము ఇస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు ముందు తీసుకొచ్చారు.
ఇలాంటి సంక్షేమ పథకాలు లేవు. ముఖ్యంగా మా ఆడపడుచులకు మాజీ కార్పొరేటర్ అంజయ్య యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచు. కళ్యాణ లక్ష్మి అంటే చూడండి, ఎందుకంటే ఒక ఆడపిల్ల పెళ్లి మన కుటుంబంలో అయితే తల్లిదండ్రులకు ఎంతో బాధ ఉంటుంది. అంటే ఆర్థిక పరిస్థితులు బాగులేని కుటుంబాలు చాలా ఉన్నాయి కాబట్టి ఆ ఆర్థిక పరిస్థితులు లేని కుటుంబాలకు ఏదో ఒక మేలు చేయాలి, ఏది చేసినట్టయితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఏ తల్లిదండ్రులకైనా ఎక్కడైనా ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల పెళ్లికి 1 లక్ష రూపాయలు ఇచ్చినట్టయితే ఇంత చేదోడు వాదోడుగా ఉంటుందన్న ఒకే ఒక ఉద్దేశం మీద బ్రహ్మాండమైన పథకాన్ని మనం ముందుకు తీసుకొచ్చాం. అలాంటి ఇప్పుడు కళ్యాణ లక్ష్మి నిధులు కూడా రావట్లేవు, మీరు చూస్తున్నారు. అయినా కానీ మనం ముందుండి కొట్లాడి తీసుకునే ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ, అదేవిధంగా డెలివరీకి పోతే మా హాస్పిటల్ డెలివరీకి పోతే ఒక బ్రహ్మాండమైన హాస్పిటల్స్, జిల్లాకు ఒక హాస్పిటల్ నిర్మిస్తూ బ్రహ్మాండమైన హాస్పిటల్లను మెరుగుపరుస్తూ, ఉన్న హాస్పిటల్లను మెరుగుపరుస్తూ 50 పడకలు ఉంటే 100 పడకలు ఉంటే 100 పడకలను 200 పడకలు, 50 పడకలను 100 పడకలు చేస్తూ బ్రహ్మాండంగా హాస్పిటల్ నిర్మించినట్టయితే వాళ్ళు డెలివరీకి పోయినట్టయితే బయట ఏదైతే డెలివరీకి పోతే ఇంచుమించు 50 నుంచి లక్ష, 2 లక్షల రూపాయలు అవుతుంది, ఎనలేని భారం పడుతుంది పేద మహిళల మీద అని చెప్పేసి బ్రహ్మాండంగా గవర్నమెంట్ హాస్పిటల్లో సేవలు అందిస్తూ, ఆపరేషన్ చేస్తూ, డెలివరీలు చేస్తూ, అదేవిధంగా ఆడపిల్ల పుడితే 13,000, మగ పిల్లగాడు పుడితే 12,000 రూపాయలు ఇచ్చి, కేసీఆర్ గారి కిట్టు ఇచ్చి మరి మన ఇంటి దాకా అంబులెన్స్ లో దించిన ఘనత చంద్రశేఖరరావు గారు అని తెలియజేస్తున్నాం. అంత మంచి నిర్ణయాలు తీసుకున్న ప్రభుత్వం మనది. అంత మంచి ముఖ్యమంత్రి, బాగా తెలిసిన ముఖ్యమంత్రి, ప్రజల నాడి తెలిసిన ముఖ్యమంత్రి, ప్రజల గురించి ఏం చేయాలనేది తెలిసిన ముఖ్యమంత్రి. అలాంటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఉన్నంతసేపు ఆడపడుచు కన్నీళ్ళు రావని నేను తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా పటాన్చెరు విషయంలో ఒక మాట చెప్పాలి. పటాన్చెరు మన అందరికీ తెలుసమ్మా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. పటాన్చెరు అంగడి, అంగడి అంటే మార్కెట్, సంత ఎక్కడ జరిగేది? నేషనల్ హైవే మీద జరిగేది. మన సునీతా లక్ష్మారెడ్డి గారికి కూడా తెలుసు, ఎందుకంటే మెదక్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే కాబట్టి. నేషనల్ హైవే ఇక్కడ మెయిన్ రోడ్ మీద, నేషనల్ హైవే మీద జరిగేది చాలా ఇబ్బందికరం. ఏదే ప్రమాదవశాత్తు కూడా నిజంగా ఏదైనా ప్రమాదం జరిగితే నిజంగా ఎన్నో ప్రాణాలు పోయేవి. అలాంటి మార్కెట్ను గౌరవ మంత్రివర్యులు హరీష్ అన్న గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ వచ్చిన కొత్తల బ్రహ్మాండంగా 14 ఎకరాలు కేటాయించి మనకు మార్కెట్ తీసుకొచ్చిన ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే 2-3 నెలల్లోనే మనకు మార్కెట్ వచ్చింది, మీ అందరికీ తెలుసు. అలాంటి పరిస్థితి ఇప్పుడు బ్రహ్మాండంగా పోతున్నాం, మార్కెట్లో కూరగాయలు తీసుకుంటున్నాం, అన్ని విధాలు అన్ని కొంటున్నాం, వస్తున్నాం. దొంగల భయం లేదు, దొంగల భయం లేదు, వేరే భయం లేదు. మళ్ళీ ఇబ్బందికరంగా రోడ్డు మీద పోతే యాక్సిడెంట్ అవుతుంది అన్న ఉద్దేశం ఆ పని కూడా లేకుండా బ్రహ్మాండంగా మనం మార్కెట్లో కూరగాయలు తీసుకొని వస్తున్నాం. అలాంటిది పరిస్థితి మనకు టీఆర్ఎస్ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి అదేవిధంగా చంద్రశేఖరరావు గారికి ప్రత్యేకంగా మీ తరఫున, మహిళల తరఫున ఈ వేదిక మీద నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా
సందర్భంగా ఈరోజు పటాన్చెరు పట్టణం లోపల జిహెచ్ఎంసి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ లోపల పటాన్చెరు మహిళలందరినీ సమావేశం చేసి అంతర్జాతీయ మహిళా ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ అన్న గారి సహకారం పూర్తిగా ఉంది.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాబట్టి మేము ఈరోజు 11 తారీఖు మార్చిన భారీ ఎత్తున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేస్తున్నాము. దీనికి మహిళలందరూ కూడా సహకరించి మళ్ళా పెద్దలు సునీత లక్ష్మారెడ్డి గారు, హరీష్ అన్న వీళ్ళందరి సహకారంతో ఇది భారీ ఎత్తున సక్సెస్ అయ్యింది కాబట్టి మాకు చాలా సంతోషం. ఇలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించాలని ప్రజలను కోరుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసిన మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.